భారతదేశ ప్రీమియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ కాన్ఫరెన్స్ ఈ నెల 26 నుంచి 28 తేదీ వరకు. Apollo Hospitals cardiology clinical research director doctor Srinivas Kumar. గుండె సమస్యలపై అవగాహన కోసం భారతదేశ ప్రీమియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ కాన్ఫరెన్స్ ఈ నెల 26 నుంచి 28 తేదీ వరకు నిర్వహించనున్నట్లు Apollo Hospital cardiology clinical research director Srinivas Kumar తెలిపారు. ఈ కాన్ఫరెన్స్ వివరాలు వెల్లడించేందుకు హైదరాబాద్లోని అపోలో హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
మేజర్గా అయితే సిక్స్ కంట్రీస్ నుంచి వస్తారు. ఫ్యాకల్టీనేమో ఎక్కువ జర్మనీ నుంచి, స్విట్జర్లాండ్ నుంచి, అమెరికా నుంచి ఎక్కువగా వస్తారు. బట్ పార్టిసిపేట్ చేయడానికి ఇండియా నుంచి ఒక 1200 మంది, నేపాల్ నుంచి ఒక 30 మంది, శ్రీలంక నుంచి ఒక 10 మంది, దాని తర్వాత మయన్మార్ నుంచి ఒక ఇది అందరు కూడా మనతో ఇంతకుముందు ఈ మీటింగ్ ఎక్స్పీరియన్స్ చేసి వాళ్ళు ఇంకా నేర్చుకోవడానికి బాగుంటుందని వస్తారు. అది ఇందాక 3 రోజుల్లో ఈ కొత్త చికిత్సా పద్ధతులు ఏవైతే వస్తున్నాయో, హార్ట్ అటాక్ పేషెంట్లకు కానీ, లేకుంటే హార్ట్లో బ్లాక్స్ ఉన్నాయి ఇప్పుడు ఎట్లా ట్రీట్ చేయాలని కానీ, లేదంటే మెయిన్ రక్తనాళ లెఫ్ట్ మెయిన్ అంటారు, దాంట్లో బ్లాక్ ఉన్నప్పుడు ఇమేజింగ్ అని, డీప్ డైవ్ సెషన్ అని, ఐవస్, ఓసిటీ అని ఇమేజింగ్ క్యాథటర్స్ వేసి జబ్బు ఎట్లా ఉందని కనుక్కొని దానికి ఏ విధంగా స్టెంట్ పెట్టాలని, అది ఎక్స్పర్టైజ్ అందరికీ రాదు అది. అట్లాంటివన్నీ హై ఎండ్ ప్రొసీజర్స్ కూడా నేర్పిస్తాము ఫస్ట్ డేలో అట్లాంటివి. దాని తర్వాత వాల్వ్ ప్రొసీజర్స్, ఇంతకుముందు బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ కాని వాళ్ళకు అది చేస్తే కంట్రోల్ అవుతుంది. దాన్ని కూడా అపోలోలో మొదలు పెడుతున్నాము. ఫెలిక్స్ మహఫూద్ అని దాంట్లో ఒరిజినల్గా వర్క్ చేసిన ఆయనను దీన్ని పిలుస్తున్నాము. వారు కూడా ఇన్వాల్వ్ అవుతారు. అదే తక్కువ ఉన్నప్పుడు తడిగి
నుంచి, అమెరికాలో చాలా సెంటర్స్ నుంచి మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్లో డెమాన్స్ట్రేట్ చేయబడుతుంది. అదే కాకుండా చాలామంది మన Indian colleagues across the country కూడా ఈ కొత్త పద్ధతులు చేసి చూపిస్తారు. ఇంకొక స్పెషాలిటీ ఈ మీటింగ్ ఏంటంటే డీప్ డైవ్ సెషన్స్ అని చేస్తున్నాము. ఈలోపు ఇండియాలో మీకు తెలిసినట్టయితే చాలా టైర్ 2 సిటీస్లో ఉన్న సిద్దిపేట, కరీంనగర్, నల్గొండ, వరంగల్ టైప్లో కూడా ఇట్లాంటి చికిత్సా పద్ధతులు, విధానాలు అవసరం కూడా ఉంది. అట్లానే క్యాత్ ల్యాబ్స్ కూడా వస్తున్నాయి. వాళ్ళందరికీ కూడా తెలియజెప్పడానికి ఈ కొత్త చికిత్సా పద్ధతులను డీప్ డైవ్ సెషన్స్ ద్వారా మనం ప్రత్యేకంగా ఎక్కువ టైం కేటాయించి డిస్కషన్ చేసి వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నాము. దీనికి ముఖ్యుడు ఈ మీటింగ్కి రావడానికి డాక్టర్ మార్టిన్ బిలియాన్ గారు అని ఎవరైతే యూఎస్లో స్టార్ట్ చేసినారో వారు కూడా వచ్చున్నారు. డాక్టర్ అజయ్ కీర్తనే, సుశీల్ కొడాలి, ఇంకా 15 మంది వేరే యూఎస్ ఫ్యాకల్టీ, కొలీగ్స్ అందరికీ, అపోలో మేనేజ్మెంట్కి అందరికీ కూడా ధన్యవాదాలు. మాతో పాటు ఇక్కడ డాక్టర్ రవీంద్రబాబు గారు మామూలుగా హాస్పిటల్ పనులు బిజీ ఉంటారు, అయినా కూడా రిక్వెస్ట్ చేసి వచ్చినందుకు సంగీతారెడ్డి మేడంకు, మిగతా అపోలో మేనేజ్మెంట్కి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.